హాయ్ అండి, శ్రీమత్ సింహాసనేశ్వరి ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చూపించబోతున్నాను రథం ముగ్గు. ఈరోజు రథసప్తమి, అందుకే రథం ముగ్గుతోని మీకు ఎలా వేయాలి, ఎందుకు రథసప్తమి ప్రత్యేకం, సూర్యుడు రథం, రథం ముగ్గు, అసలు రథం ముగ్గు వేయడానికి ఆధ్యాత్మిక రహస్యం ఏంటి అనేది తెలుసుకుందాం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం చాలా పవిత్రమైనది. రథసప్తమి అంటే ఏమిటి, దాని వెనుక ఉన్న కథ ఏంటి, ఎందుకు రథం ముగ్గు వేస్తారు, ఇది మన జీవితానికి ఏం సందేశం ఇస్తుంది, అవన్నీ తెలుసుకుందాం. మాఘమాసంలో వచ్చే శుక్ల సప్తమి రోజునే రథసప్తమి అంటారు. ఈ రోజున SuryaBhagavanudu ఉత్తరాయణంలోకి ప్రవేశిస్తాడు అని పురాణాలు చెబుతాయి. సూర్యుడు తన ఏడు గుర్రాల రథంపై ఆకాశంలో ప్రయాణం చేస్తాడని విశ్వాసం. ఆ ఏడు గుర్రాలు మనకు ఏం గుర్తు చేస్తాయంటే ఏడు రోజులు, ఏడు రంగులు, ఏడు చక్రాలు, జీవనశక్తి. సూర్యుడు కేవలం వెలుగు కాదు ఫ్రెండ్స్, ఆయనే జీవితం, ఆయనే ఆరోగ్యం, ఆయనే ఆశ. ఒక చిన్న కథ ఉంది రథసప్తమి వెనుక, అదేంటో తెలుసుకుందాం. ఒక రాజు ఉండేవాడు, పేరు యశోవర్ముడు. అతనికి సంతానం లేక బాధపడుతూ ఉండేవాడు. ఒకసారి మహర్షులు చెప్పినట్టు రథసప్తమి రోజు సూర్యారాధన చేశాడు. ఆ రోజు సూర్యుడికి నీటితో అభిషేకం చేసి దీపం వెలిగించి సూర్యుని రథం గుర్తుగా ముగ్గు వేసి భక్తితో ప్రార్థించాడు. కొద్ది కాలంలోనే అతనికి సంతానం కలిగింది. అప్పటి నుంచి రథసప్తమి రోజు సూర్యారాధన చేయడం వల్ల చాలా బాగుంటుందని సంప్రదాయంగా మారింది. ఇది మనకు చెప్పే విషయం ఏంటంటే, నమ్మకంతో చేసిన ప్రార్థన ఎప్పుడూ వృధా కాదు. మరి రథం ముగ్గు ఎందుకు వేస్తారో తెలుసుకుందాం. మన ఇంటి ముందు ముగ్గు వేయడం అంటే లక్ష్మీదేవిని ఆహ్వానించడమే. రథం ముగ్గు వేయడం అంటే సూర్యుని శక్తి ఇంట్లోకి ఆహ్వానించడం, ఆరోగ్యం, ఆయుష్, శుభశక్తి పెరగడం, కుటుంబంలో ఐక్యత పెరగడం, నెగటివ్ ఎనర్జీని తొలగించడం. రథచక్రం తిరుగుతుంది అంటే మన జీవితం ముందుకు సాగాలి అన్న అర్థం, ఆగిపోకూడదు, నిరాశపడకూడదు అని అర్థం. అసలు రథం ముగ్గు సందేశం ఏంటంటే, రథానికి రెండు చక్రాలుంటాయి. అవి మన జీవితంలో శ్రద్ధ, సహనం లాంటివి. ఏడు గుర్రాలు అంటే మన ఇంద్రియాలపై నిర్ణయ నియంత్రణ. రథాన్ని నడిపేది సారథి. మన జీవితంలో ఆ సారథి మన బుద్ధి. బుద్ధి సరిగ్గా ఉంటే జీవితం సరైన దారిలో నడుస్తుంది. ఇది ఎంత గొప్ప సందేశం చెప్పిందో చూడండి. ఇంకొక చిన్న కథ చెప్పుకుందాం. ఒక పేద అమ్మ ఉండేది. ప్రతి రథసప్తమి రోజు తన ఇంటి ముందు చిన్న రథం ముగ్గు వేసేది. ఆమెకు డబ్బు లేకపోయినా భక్తి మాత్రం చాలా ఉండేది. ఆ ముగ్గు వేసేటప్పుడు ఆమె చెప్పేది, సూర్యుడా, నా పిల్లలకు ఆరోగ్యం ఇవ్వు తండ్రి అని. కొన్నేళ్ల తర్వాత ఆమె పిల్లలు మంచి స్థాయికి చేరుకున్నారు. అప్పుడే ఆమె చెప్పింది, నా బలం డబ్బు కాదు, నా నమ్మకం.
అసలు రస రథసప్తమి రోజు ఏం చేయాలి? ఉదయం స్నానం చేసి సూర్యుడికి నీరు అర్పించాలి. ఇంటి ముందు రథం ముగ్గు వేసుకోవాలి. దీపం వెలిగించాలి. సూర్య మంత్రం జపం చేసుకోవాలి. గోధుమలు, బెల్లం దానం చేయాలి. ఇవి చేస్తే ఆరోగ్యం, శాంతి, సుఖ సంపద కలుగుతాయని నమ్మకం. రథసప్తమి మనకు చెప్పేది ఏంటంటే, వెలుగు ఎప్పుడూ చీకటిని ఓడిస్తుంది, నమ్మకం ఎప్పుడూ భయాన్ని ఓడిస్తుంది, శ్రమ ఎప్పుడూ విజయం ఇస్తుంది. మీ ఇంటి ముందు వేసిన ఒక చిన్న ముగ్గు కూడా మీ జీవితంలో పెద్ద మార్పు తీసుకురావచ్చు. ఇంకొకటి ఏంటంటే, రథసప్తమి రోజు చిక్కుడుకాయలతోని పూజ చేస్తారు. ఆ రహస్యం ఏంటో తెలుసుకుందాం. రథసప్తమి రోజు చిక్కుడుకాయలతో ఏం చేస్తారు, అసలు ఆ ఆ రోజున పూజ చేస్తే ఎందుకు మంచిది అంటారు అనేది తెలుసుకుందాం. రథసప్తమి రోజు కొన్ని ఇళ్లల్లో చిక్కుడుకాయలను దారంతో గుచ్చి హారంలా చేసి ఇంటి దేవుడి దగ్గర లేదా తులసికోట ముందు, సూర్యుని ముందు ఉంచి పూజ చేస్తారు. ఏడు చిక్కుడుకాయలు తీసుకొని పసుపు కుంకుమ పెట్టి దీపం వెలిగించి నైవేద్యంగా సమర్పిస్తారు. పూజ తర్వాత ఆ చిక్కుడుకాయలను కూరగా చేసుకొని తింటారు. ఇది కేవలం ఆచారం కాదు ఫ్రెండ్స్, ఇది ఆరోగ్యం, ఆధ్యాత్మికత కలిసిన విజ్ఞానం. చిక్కుడుకాయలతోనే ఎందుకు చేయాలి మరి పూజ? శరీరాన్ని శుభ్రం చేసే గుణం, రక్తాన్ని శుద్ధి చేసే శక్తి, వేడిని తగ్గించే లక్షణం, జీర్ణశక్తిని పెంచే గుణం, ఇవన్నీ ఉంటాయన్నమాట చిక్కుడుకాయలో. మాఘమాసంలో శరీరంలో వేడి ఎక్కువ అవుతుంది. అప్పుడు చిక్కుడుకాయ తింటే శరీరం బ్యాలెన్స్ అవుతుంది. మన పెద్దలు ముందే ఇది తెలుసుకుని దానిని పూజలో కలిపారు. ఆహారాన్ని దేవుడికి అర్పిస్తే అది ఔషధంగా మారుతుంది అనే నమ్మకం. రథసప్తమి అంటే సూర్యుడు తన శక్తిని భూమికి భూమిపై ఎక్కువగా ప్రసారం చేసే రోజు. ఆ రోజున చేసిన పూజ ఆరోగ్యానికి చాలా మంచిది, దీర్ఘాయుష్షు ఇస్తుంది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది, మనసుకు శాంతి ఇస్తుంది. సూర్యుని శక్తి ప్లస్ ప్రకృతి ఔషధం అంటే చిక్కుడుకాయ, రెండూ కలిసిన అద్భుతమైన రోజు ఇది. ఒక గ్రామంలో లక్ష్మమ్మ అనే ఆవిడ ఉండేది. ఆమె తరచూ జబ్బులు పడుతుండేది. ఒకసారి ఆమె అత్త చెప్పింది, రథసప్తమి రోజు చిక్కుడుకాయ పూజ చేసి తినమ్మా అని. ఆమె నమ్మకంతో చేసింది. ఆ తర్వాత నుంచి ఆమె ఆరోగ్యం మెరుగైంది. ఆమె చెప్పేది ఒక్కటే, నమ్మకం కూడా మందే అని. ఈరోజు పూజ చేస్తే కలిగే లాభాలేంటో తెలుసుకుందాం. ఇంట్లో అనారోగ్యాలు తగ్గుతాయి, పిల్లలకు బలం పెరుగుతుంది, మనసులో నెగిటివిటీ పోతుంది, కుటుంబంలో శాంతి పెరుగుతుంది, దేవుని అనుగ్రహం లభిస్తుంది. ఫైనల్గా నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, మన సంప్రదాయాలు అంధవిశ్వాసం కాదు, అవి అనుభవంతో వచ్చిన విజ్ఞానం. చిన్న చిక్కుడుగాయలో కూడా ప్రకృతి ఇచ్చిన పెద్ద ఆరోగ్య రహస్యం దాగుంది. ఈ రథసప్తమి రోజున మీ ఇంట్లో కూడా ఈ పూజ చేయండి. ఆరోగ్యాన్ని ఆశీర్వాదం ఆశీర్వాదంగా మార్చుకోండి.
చూసారా నా ముగ్గు ఎలా ఉందో? మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇంకా నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. నా ఛానల్ని మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ స్టోరీ ఇదంతా ముగ్గు ఎలా అనిపించిందో మీ కామెంట్లో కామెంట్ పెట్టండి. Thank you friends.